నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అమ్మవారికి ఇష్టమైన అతి శక్తివంతమైన అష్టమి తిథి అండి. మీ అందరికీ తెలుసు, అమ్మవారికి ఇష్టమైన రోజులలో పంచమి తిథి, అష్టమి, అమావాస్య, పౌర్ణమి రోజులలో మనం ఎంతో శక్తివంతంగా పూజలు చేస్తూ ఉంటామని మనందరికీ తెలుసండి. ఇంకా అలాంటి శక్తివంతమైన రోజు ఈరోజు శుక్రవారం నాడు అష్టమి తిథి వచ్చిందండి. ఇంకా ఈ అష్టమి తిథి అనేది మనకి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, మనం ఈ రోజు కనుక చేసే ఈ పరిహారం ఎందుకోసము అని అంటే కనుక, నిజంగా అండి మనకు ఒక సమస్య అనేది ఉంది, ఆ సమస్యకి విరుగుడు అనేది కనిపించటం లేదక్క. సమస్య తీరింది కదా అని చెప్పేసి ఒక వారం రోజులు, ఒక 10 రోజులు మనశ్శాంతిగా ఉన్నా కూడా మళ్ళీ అదే సమస్య తిరిగి తిరిగి వస్తూనే ఉందక్క. ఈ సమస్యకి విరుగుడు అనేది కనిపించటం లేదు మాకు అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారండి. అలాంటి వాళ్ళందరికీ కోసము కూడా ఈరోజు ఈ అష్టమి తిథి అనేది మనకి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది, ఏ టైంలో మనం ఈ పరిహారం చేసుకోవాలి, ఆ పరిహారం ఏంటి అనేది కూడా ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అండి అందరికీ చాలా బాగా ఉపయోగపడుతున్నాయని చెబుతున్నారు. కొంతమంది ఇంకాస్త మాకు ఇంకా టైం రాలేదనుకుంటా అక్క, మేము చాలా బాధల్లో ఉన్నాము, మాకు మటుకు జరగటం లేదని అనుకున్న వాళ్ళు మీరు నిజంగా అండి మీ నమ్మకాన్ని అస్సలు వదులుకోకండి ఫ్రెండ్స్. నిజంగా నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. ఒకరోజు కాకపోయినా ఒకరోజైనా సరే అందరికీ మంచి రోజులు వస్తాయండి. ఇంకా ఈ రోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనకు తెలిసిన ఒక ఆయన ఉన్నారండి. ఈయనకండి నిజంగా జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉందండి. అందువల్ల ఎలాంటి సమస్యకైనా నిజంగా చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, లేదంటే ప్రేమ సమస్య, పెళ్లి సమస్య, సంతాన సమస్య, ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరించగలుగుతున్నారనమాట. అందువల్ల మీరు ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ నెంబర్కి మీరు ఒక్కసారి కనుక ఆయన్ని ఫోన్ చేస్తే పరిష్కారం అనేది ఆయన చక్కగా చెప్తున్నారండి. ఎలాంటి సమస్యకి ఎలాంటి పరిష్కారం చేస్తే బాగుంటుంది అనే వివరణ అనేది మీ అందరికీ తెలియజేస్తున్నారు. మేము కూడా ఎంతోమంది అండి ఆయన ద్వారానే మా సమస్యల్ని మేము పరిష్కరించుకోగలిగాము. మిగతా వాళ్ళందరికీ, మా ఫ్రెండ్స్ అందరికీ, రిలేషన్స్ కూడా తెలియజేస్తున్నాం. వాళ్ళు కూడా మంచి రిజల్ట్ ఉందక్క అని చెప్పబట్టే మీ అందరికీ నేను సలహా ఇవ్వగలుగుతున్నానండి. మీరు ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. ఈరోజు అష్టమి తిథి అనేది మనకి ఈరోజు సాయంత్రం నుంచి అండి, అంటే 6:30 నుంచి, అంటే శుక్రవారం నాడు, శుక్రవారం 28వ తారీఖున మధ్య సాయంత్రం నుంచి 6:30 నుంచి ఈ అష్టమి తిథి అనేది మొదలవుతుందండి. ఇంకా రేపు అంటే అండి మనకి 29వ తారీఖు శనివారం నాడు, శనివారం సాయంత్రం వరకు కూడా ఈ అష్టమి తిథి అనేది ఉందండి.
ఎప్పుడు కూడా అండి మనకి అమ్మవారికి రాత్రిపూట ఎప్పుడైతే రాత్రి పూర్తిగా ఉంటుందో, అంటే తెల్లవారుజాము మన సాయంత్రం స్టార్ట్ అయ్యి రేపు సాయంత్రం వరకు, అంటే ఎప్పుడైతే రాత్రి అంతా కూడా ఉంటుందో ఆ రోజే మనం చేసుకోవాలండి. చాలామందికి డౌట్ రావచ్చు, అక్క అష్టమి తిథి రేపు అంటున్నారు కదా, అంటే శనివారం నాడు 29వ తారీఖు అంటున్నారు కదా అని చెప్పి కూడా డౌట్ రావచ్చు అండి. అందువల్ల ఈరోజు సాయంత్రం నుంచి రేపు సాయంత్రం వరకు కూడా ఉంది కాబట్టి అమ్మవారిని రాత్రి దేవతగా పరిగణిస్తూ మనం రాత్రిపూట పరిహారాలు చేస్తున్నామండి. ఎందువల్లంటే ఎంత చీకటి పడితే అంత శక్తి అనేది అమ్మవారికి పెరుగుతుందంటండి. అందువల్ల చాలామంది 11 గంటలకు 12 గంటలకి కూడా ఈ పరిహారాలు చేస్తూ ఉంటారండి. ఇంకా ఈ పరిహారం ఎలా చేయాలి అని అంటే, నిజంగా ఎలా చేయాలి అని తెలుసుకోవడానికి ముందు ఎందుకోసం మనం చేస్తున్నాము? నిజంగా అండి ఏదైనా సరే మనకి ఒక సమస్యకి విరుగుడు కనిపించాలి, ఒక సమస్యకి పరిష్కారం కనిపించాలి అని అంటే కనుక మనం ఏం చేస్తూ ఉంటాం సాధారణంగా? చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద సమస్యనైనా సరే విరగ్గొట్టడానికి ఒక పరిష్కారం అనేది ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక ప్యాకెట్ పాలు తీసుకుంటున్నాం మనం. ఆ పాలలో ఒక చిన్న ఒక గింజంత సైజులో ఉన్న ఒక కల్లుప్పుని పడేస్తే చాలండి, పాలన్నీ కూడా విరిగిపోతాయి. అలాగా మన కష్టాలన్నీ కూడా విరిగిపోవడానికి ఒక్క నిమ్మకాయ బద్ద చాలండి. వాటితో పాటు మనకు కావలసిన వస్తువులు ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఈరోజు సాయంత్రం అండి, ఇంకా ఈ పరిహారం చేయడానికి సాయంత్రానికి ముందు మీరు వీలైతే కనుక మామూలుగా ఉన్న వాళ్ళందరూ ఎవరైనా చేసుకోవచ్చండి. ఇంకా నియమ నిబంధనలు అనేవి కూడా ఏమీ లేవన్నమాట. అంటే మీరు తలస్నానం చేసే చేసుకోవాలి, అక్క ఒకవేళ మర్చిపోయి నేను ఇలాగా నాన్ వెజ్ తినేసాను నేను చేసుకోవచ్చా, లేదంటే పీరియడ్స్లో ఉన్నాం చేసుకోవచ్చా అనే వాళ్ళందరికీ కూడా అండి మీరు ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు, ఎవరైనా సరే చేసుకోవచ్చు. అంటే ఇది మన అమ్మవారి దగ్గర కూర్చొని చేయటం లేదు, మామూలుగా అమ్మవారిని మనసులో తలుచుకొని మనం ఎక్కడి నుంచైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చండి. ఇంకా ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటి అని అంటే ఒక గాజు గ్లాస్ తీసుకోండి ఫ్రెండ్స్. గాజు గ్లాస్ అయితేనే చాలా మంచిది. ఒక గాజు గ్లాస్ తీసుకోండి. ఆ గ్లాసులో ఒక స్పూన్ కల్లుప్పు వేయాలండి. అంటే గాజు గ్లాసులో వాటర్ తీసుకుంటున్నాం కదా, ఏ వాటర్ అయినా పర్వాలేదు. ఆ వాటర్లో మీరు ఒక స్పూన్ కల్లుప్పును వేయాలి. ఒక 8 మిరియాలండి. 8 అనేది ఎందుకోసం అని అంటే ఈరోజు అష్టమి తిథి కాబట్టి వారాహి అమ్మవారికి 8 అనే సంఖ్య ఇష్టం కాబట్టి అష్టమి తిథి రోజున ప్రత్యేకంగా మనం పూజలు చేస్తూ ఉంటాం కాబట్టి 8 మిరియాలండి. నిజంగా మిరియాలు కూడా ఎందుకోసం అనేది మీ అందరికీ తెలుసు. ఎంత ఘాటుగా మిరియాలు ఉంటాయో అలాంటి కష్టాలన్నీ కూడా ఈరోజు రాత్రితో విరిగిపోవటం కోసం, అంటే మన సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దొరకటం కోసం ఒక్క నిమ్మకాయ బద్దని తీసుకుంటే చాలండి. ఆ నిమ్మకాయ బద్దని ఆ వాటర్లో పిండండి ఫ్రెండ్స్. మనం కొంచెం కల్లుప్పు వేస్తున్నాము, ఒక స్పూన్ కల్లుప్పు వేస్తున్నాము, 8 మిరియాలను గ్లాసులో వేస్తున్నాము. ఆ తర్వాత ఒక అరబద్ద నిమ్మకాయని అందులో పిండాలండి. పిండిన తర్వాత ఆ గ్లాసుని మీరు ఇల్లంతా కూడా చూపించండి ఫ్రెండ్స్. నిజంగా ఇంట్లో ఒక నెగిటివ్ వైబ్రేషన్ ఏదైనా ఉన్నా సరే, లేదంటే మనకి ఎలాంటి సమస్యలు తీరలేదు అనడానికి కారణం ఒక నెగిటివ్ వైబ్రేషన్ అయినా సరే అయి ఉండొచ్చు. అందువల్ల ఇలా చేస్తే గనక ఎంత శక్తివంతమైన నిమ్మకాయ కానీ ఈ మిరియాలు కానీ కల్లుప్పుతో పరిహారం అనేది మీ అందరికీ తెలుసు. ఇంతకుముందు మన అమావాస్య రోజులలో కల్లుప్పుతో చేసే పరిహారాలన్నీ కూడా సక్సెస్ అయ్యాయని మీరందరూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. అందువల్ల ఇలా తయారు చేసిన ఈ వాటర్ని మీరు ఇల్లంతా కూడా చూపించి రాత్రిపూట మీరు ఏం చేస్తారు అని అంటే మీరు వంటగదిలో అయినా సరే పెట్టచ్చు, ఏదైనా ఒక మూలలో తూర్పు దిక్కుగా చూస్తున్నట్టుగా వంటగదిలో అయినా పెట్టండి, లేదంటే కనుక మీరు నిద్రపోతున్నప్పుడు మీ మంచం కింద అయినా సరే ఈ వాటర్ని పెట్టచ్చు అనమాట. ఈరోజు రాత్రంతా కూడా మనకి అష్టమి గడియలు ఉన్నాయి కాబట్టి రేపు సాయంత్రం వరకు ఉన్నాయండి. రేపు సాయంత్రం 6:30 గంటల వరకు కూడా అష్టమి తిథి ఉంది కాబట్టి మీరు ఈరోజు రాత్రిపూట పూజలు చేసుకోండి, అంటే ఈ పరిహారం చేసుకోండి ఫ్రెండ్స్. చేస్తే అండి నిజంగా చాలామంది కూడా అక్క నేను చేశాను ఇలాగా, నాకు ఎంతో వరకు కూడా తనకి ఏంటంటే అండి సమస్య అంటే తనకి హెడ్ఏక్ అండి, అంటే తలనొప్పి, తీవ్రమైన తలనొప్పి అక్క నాకు. మీరు ఎప్పుడైతే ఈ పరిహారం చెప్పారో, ఇంతకుముందు కూడా ఒకసారి తెలియచేశామండి, ఈ పరిహారం చెప్పారో అలాగ చేసిన తర్వాత అష్టమి తిథి రోజునే చేశాను. ఆ రోజు తనకి అండి సెకండ్ డే పీరియడ్స్ అండి తనకి, అయినా సరే మీరు చేసుకోవచ్చు అని అన్నారు. నేను నిజంగా ఈ పరిహారాన్ని చేసి నేను పడుకునేటప్పుడు నాకు మంచం కింద పెట్టుకొని పడుకున్నాను ఈ గ్లాసుని అని చెప్పి తను అన్నారండి. నిజంగా తనకి ఆ తర్వాత రోజు నుంచి తెల్లవారుజాము తర్వాత పొద్దున లేవంగానే ఎప్పుడు కూడా తలనొప్పితోటే లేసేదంటండి. పొద్దున లేవగానే తలనొప్పి ఉంటూనే ఉండేదక్క నాకు, మైగ్రేన్ కంటే ఎక్కువ సివియర్ అయిన ఒక హెడేక్ అంటండి తనకి. అందువల్ల తను చాలా ఇబ్బంది పడుతూ ఉండేది. ఎప్పుడైతే ఈ పరిహారాన్ని చేశానో నిజంగా అక్క చాలా బాగా పనిచేసింది నాకు అని చెప్పి తను చెప్తుందండి. ఇంకా ఆ రోజు రాత్రంతా కూడా మీరు ఎక్కడైతే ప్రాబ్లం ఉందని అనుకుంటున్నారో ఒక బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ మీరు ఎక్కడైనా పెట్టుకోవచ్చు. పెట్టిన తర్వాత తెల్లవారుజామున తీసేసి ఆ వాటర్ని మీరు షింక్లో పారబోసేయచ్చండి. పారబోసి వాటర్ తిప్పేసేయండి. ఇంకా చెట్లలో కానీ రోడ్డు మీద కానీ ఎక్కడా పారపోయకండి. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ వైబ్రేషన్ అనేది మనకి డస్ట్ మనం బయటికి పారేయాలి అని అంటే కనుక అది షింక్లో పారబోసేస్తే ఎవరూ తొక్కకుండా ఉంటారు కాబట్టి షింక్లో పారబోసేసి మీరు వాటర్ తిప్పేసేయండి ఫ్రెండ్స్. నిజంగా చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. మీరు ఈ రోజు రాత్రికే చేసి చూడండి ఫ్రెండ్స్. ఎలాంటి వాళ్ళైనా సరే, నిజంగా హాస్టల్లో ఉన్న పిల్లలైనా కూడా మీరు చేసుకోవచ్చు. మీకు ఎలాంటి ఒక నెగిటివ్ వైబ్రేషన్ కానీ ఎలాంటి ఒక ప్రాబ్లమ్స్ ఏదైనా సరే ఒక సమస్య ఉంది దీనికి, ఈ సమస్య బాగా ఎన్నో రోజుల నుంచి పట్టి పీడిస్తుంది అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు ఒక నిమ్మకాయని కల్లుప్పుని తెచ్చుకొని, ఒకవేళ గాజు గ్లాసు లేదక్క మా దగ్గర వేరే గ్లాస్ ఉందని అనుకున్నా కూడా చెయ్యండి. నెక్స్ట్ టైం నుంచి చేసేటప్పుడు ఒక గాజు గ్లాసు కూడా తెచ్చి పెట్టుకోండి ఫ్రెండ్స్, హాస్టల్లో ఉన్న పిల్లలైనా సరే. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.